సమస్య పరిష్కారం చేయండి, వాళ్ళకి వన్ టైం సెటిల్మెంట్ చేయండి. ఆ రోజుకి ఈ రోజుకి అన్ని రకాలుగా న్యాయం చేయడానికి ఎయిటీన్ ఇయర్స్ రెండు వేల ఇరవై ఒకటిలో ఎయిటీన్ ఇయర్స్ కట్ ఆఫ్ పెట్టిండ్రు. మరి ఈరోజు రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చిండ్రు, సో ఇరవై ఐదుకి వచ్చినాం. ఇరవై ఐదుకి వచ్చినా కూడా నాలుగేళ్ళు అయిపోయింది. మరి ఈ రోజు ఇస్తున్నటువంటి ప్రకారం ఈ రోజు ప్రకారం మీరు కట్ ఆఫ్ డేట్ తీసుకోవాలి. పాత కట్ ఆఫ్ డేట్ ఎట్లా తీసుకుంటారు? మీరు డబ్బులు ఇస్తున్న నాటికి ఏది ఉందో అది తీసుకోవాలి. ఈరోజు కాంట్రాక్టర్కి మీరు ఏం చేస్తారు? ఒక కాంట్రాక్టర్ పని చేయకపోతే ఆ కాంట్రాక్ట్ మళ్ళా మళ్ళా టెండర్ పిలుస్తారు, ఎస్టిమేషన్లు పెంచి రేట్లన్నీ కూడా పెంచి. ఆ కాంట్రాక్టర్ పని చేయకుండా నిలబెడితే కూడా ఎందుకు నాకు గిట్టుబాటు అయితే లేదంటే ఆ రేట్లు పెంచుతారు. మరి ఈరోజు అన్ని కోల్పోతున్నటువంటి వీళ్లకు న్యాయం చేయడానికి మీకు అడ్డు వస్తున్నటువంటి విషయం ఏంది? లేదా ఎవరికి కూడా ఇబ్బందికరం లేదు. ఈ టెంట్ తీసేయమని రోజు పోలీసుల యొక్క ఒత్తిడి, వాళ్ళ మీద రోజు వాళ్ళ మీద కేసులు పెడతామని భయం భయం పెడతా ఉన్నారు. అంటే వా ఎందుకోసం? కారణం ఏంది? వాళ్ళు శాంతియుతంగా దక్ష అంటే ధర్నా చేసేటటువంటి ఒక హక్కు కూడా వాళ్ళు కోల్పోయింది. మహబూబ్నగర్లో పాలమూరు బిడ్డల పాలమూరు బిడ్డలకు కనీసం వాళ్ళ యొక్క వాణి వినిపించేటటువంటి హక్కు కూడా లేదా? వాళ్ళ కష్టం వినిపించేటటువంటి హక్కు కూడా లేదా? ముఖ్యమంత్రి గారు, మీ నిజంగా చిత్తశుద్ధి ఉండి పాలమూరు బిడ్డనే కనుక మీరు అనుకుంటే ఇమ్మీడియట్ గా ఉదండాపురం రైతుని మీరు పిలిపించుకోండి మీ సీఎం క్యాంప్ ఆఫీస్కి, మీ సీఎం క్యాంప్ ఆఫీస్కి పిలిపించుకోండి. వాళ్ళ సమస్యలు వెంబడే పరిష్కారం చేయండి. వాళ్ళకి చెల్లించాల్సినటువంటి నష్టపరిహారాన్ని వెంబడే ఒకటే ఒకటే టైంలో వన్ టైం సెటిల్మెంట్, ఒక్కొక్కరికి ఒక్కొక్క రేటు కాదు. ఈరోజు రోజు రోజుకేమో ఒక ఇల్లు కట్టుకోవాలన్నా రేటు పెరిగిపోతుండే. ఒక భూమి అంటే ఆ రోజున్న భూమి రేటు ఈ రోజు భూమి రేటు లేదు. ఒక ప్లాట్ ఆ రోజు ఉన్న ప్లాట్ రేటు ఈ రోజు ప్లాట్ రేట్ లేదు. వాళ్ళ గారితో నేను మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఇరిగేషన్ శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో కూడా మాట్లాడడం జరిగింది ప్రాజెక్టు సమస్య గురించి. కానీ ఇప్పటిదాకా కూడా మరి single time one time settlement కావాలనేటటువంటి వాళ్ళ డిమాండ్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. ఒక పక్క పనులు మాత్రం నిర్విరామంగా ఇక్కడ ఉదాహరణ రిజర్వాయర్ పనులు జరుగుతున్నాయి. అంటే ఒక పక్క వాళ్ళ ముంపు బాధితులకు ఇప్పటిదాకా are and are ప్లాట్లు కూడా చూపించలేదు, are and are centre ప్లాట్లు కూడా చూపించలేదు ఇప్పటిదాకా. వాళ్ళని మటుకు ఇక్కడ నుంచి వెళ్ళిపోయి మేము పనులు చేసుకుంటామని చెప్తున్నారు. సో ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి మహిళలు కానీ వీళ్ళు కానీ మాకు పైసలు ఇస్తే కూడా మాకు ప్లాట్లు లేవు, మేము ఏ ఇల్లు కట్టుకోవాలని అడుగుతున్నారు. సో దీనమైనటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉన్నది. అసలు పరిపాలన అనేది రాష్ట్రంలో జరుగుతున్నదా? మరి ఇదే పాలమూరు బిడ్డనని చెప్పుకుంటాడు రేవంత్ రెడ్డి గారు. పాలమూరు బిడ్డను పాలమూరు బిడ్డనని చెప్పుకుంటున్నారు కదా మీరు. మరి పాలమూరు బిడ్డకు ఈ పాలమూరు బిడ్డల కష్టాలు తెలుస్తలేవా?
పాలమూరు బిడ్డల యొక్క బాధ తెలుస్తలేదా? పాలమూరు బిడ్డల యొక్క సమస్యలు తెలుస్తలేవా? ఎందుకు మరి ఇప్పటిదాకా ఇంత నిర్లక్ష్యము? ఈ ప్రాజెక్టు కింద ఉన్నటువంటి ముంపు బాధితులకు వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి నష్టపరిహారం చెల్లించకుండా ఎందుకు మీరు తాత్సారం చేస్తున్నట్టు? ఒక పక్క కాంట్రాక్టర్లకు ఎప్పటికప్పుడు కాంట్రాక్టర్లకు వాళ్లకు వాళ్ళ యొక్క రేట్స్ ఇంక్రీజ్ చేసుకుంటా, వాళ్ళ ఎస్టిమేట్స్ అంతా పెంచుకుంటా, కాంట్రాక్టర్లకేమో పెద్ద ఎత్తున అమౌంట్లు పెంచుకుంటా వాళ్ళకు బిల్లులు పేమెంట్ చేస్తారు. అంటే బిల్లులు పేమెంట్ చేస్తే మీకు పర్సంటేజ్లు వస్తాయి కాబట్టి కాంట్రాక్టర్ల యొక్క ఎస్టిమేషన్లు పెంచి వాళ్ళకు బిల్లులు ఇస్తే మీకు పర్సంటేజ్లు వస్తామని చెప్పి పనులు కావాలని చెప్పి మీరు పనులు జరిపిస్తా ఉన్నారు. ఇక్కడ వీళ్ళకి రావాల్సినటువంటి ముంపు బాధితులకు రావాల్సినటువంటి నష్టపరిహారం మీద మాత్రం మీకు శ్రద్ధ లేదు. ఎందుకంటే వాళ్ళకి డబ్బులు వస్తే మీకేం వచ్చేది లేదు కాబట్టి. నేను ముఖ్యమంత్రి గారిని ఒకటి అడుగుతున్నా, మీరు పాలమూరు బిడ్డనని పదే పదే చెప్పుకుంటారు కదా, మరి పాలమూరు బిడ్డ అయి ఉండి మరి పాలమూరు బిడ్డల యొక్క కష్టాన్ని మీరు ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు? ఈ సమస్యని ఎంబడే ఎందుకు పరిష్కారం చేయలేకపోతున్నారు? మీరు నిజంగా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పూర్తి చేయాలని చిత్తశుద్ధి లేదా? లేదా మమ అనిపించి కాంట్రాక్ట్ల కాంట్రాక్ట్లు ఇచ్చి ఏదో నాలుగు బిల్లులు ఇచ్చి దాంతో పర్సంటేజ్లు వేసుకొని పోవాలని చూస్తున్నారా? నిజంగా ప్రాజెక్టు పూర్తి కావాలని లక్ష్యమే ఉంటే మరి ముంపు బాధితులకు వాళ్ళకి ఇవ్వాల్సిన నష్టపరిహారాన్ని వెంబడే చెల్లించి ఇక పనులు పూర్తయ్యే విధంగా చొరవ తీసుకోవాలి. కానీ అదేది లేకుండా నాలుగు రోజులకు ఒకసారి పోలీసులను పంపించి వాళ్ళు టెంట్ వేసి, ఈ టెంట్ ఏ పనికి అడ్డం లేదు ఇక్కడ, వాళ్ళు టెంట్ వేసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని కూర్చున్నారు.